Welcome back to our channel friends. Telangana రాష్ట్రంలో ఆర్టీసీలో ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది లేటెస్ట్గా. దీంట్లో driver మరియు కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూద్దాం మనం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగం లాగా కాకుండా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగంగా ఇవ్వడం జరుగుతుంది. సో driver మరియు కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించి మన తెలంగాణ ఆర్టీసీ అనేది అవుట్సోర్సింగ్ బేసిస్లో తీసుకుంటున్నామని చెప్పేసి కొన్ని డీటెయిల్స్ తోటి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అది మనకు వరంగల్, కరీంనగర్ రీజియన్, ఖమ్మం రీజియన్లకు సంబంధించిన అన్ని డిపోలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ దగ్గర ఇవ్వడం జరిగింది. సో అది కొంత ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది. అదేంటనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ మనం చూస్తే కండక్టర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో కండక్టర్కి కావాల్సిన అర్హతలు, సో ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకెళ్ళాలి, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా టెన్త్ క్లాస్ మెమో. సో వారు మరి ఒక పది పోస్టులు ఉంటే మనం ఒక వెయ్యి అప్లికేషన్స్ వస్తాయి. సో వారిని ఏ విధంగా తీసుకుంటారు, ఎట్లా షార్ట్ లిస్ట్ చేస్తారనే అంశాలను అయితే మనకు ఎక్కడ ఇంకా బయటికి రాలేదు. సో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో చూస్తే వీరికి కండక్టర్లకు పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒక మంత్ జీతంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అనేది కాదు, కానీ టీఎస్ఆర్టీసీ కింద దీన్ని తీసుకోవడం జరుగుతుంది. దీని ప్రాసెస్ అనేది ఆ లోకల్ డిపోకి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏముంటాయి, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏముంటుంది అనే దాన్ని బట్టి మనం అక్కడికి వెళ్ళి ఆ కాంట్రాక్టర్ కావచ్చు, ఆ డిపోని మనం కాంటాక్ట్ అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు వస్తుంది. సో ఆ కాంట్రాక్టర్ ఎవరు ఏంటి అనే అంశాలను కూడా ఆ కాంటాక్ట్ నెంబర్స్ కూడా మనం నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ మనకు driver కి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇక్కడ driver కి సంబంధించి మనకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ మంత్లీ, అదేవిధంగా డైలీ వంద రూపాయల బత్తా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి అదనంగా సో ఇది ఒక మూడు వేల రూపాయలు. సో చూస్తే మనకు ఓవరాల్గా ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకు శాలరీగా రావడం జరుగుతుంది. సో టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు, కానీ టెన్త్ క్లాస్ పాస్తో పాటు License ఉండాలి, దానికి అనుభవం కూడా ఉండాలి ఆ License మీద. సో చూద్దాం, మనకు ఈ driver లో కూడా ఆధార్ కార్డు కావాలి, బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, ఎస్ఎస్సి మెమో తీసుకెళ్ళాలి, అదేవిధంగా Heavy Transport License అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, దానికి badge number కూడా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది మర్చిపోదు, badge number కూడా ఉండాలి. చాలామందికి License ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ License ఉంటుంది, హెవీ License, కానీ badge number ఉండదు. అదేవిధంగా ఎయిటీన్ మంత్స్ ఆ ఎక్స్పీరియన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి తప్పనిసరిగా. అదేవిధంగా R T A clearance letter. So friends, దీని గురించి నాకు కూడా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్ గురించి. ఇది మనము అక్కడ డిపో మేనేజర్లను కానీ సో మన కాంట్రాక్టర్ని కానీ అడిగితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అవి మనమైతే తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది ఈ అక్కడికి వెళ్ళే వెరిఫికేషన్ వెళ్ళే సందర్భంలో. సో ఇక్కడ చూస్తే ఆ కాంట్రాక్ట్ పర్సన్ ఎవరు, ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది గవర్నమెంట్ జాబ్ కాదు, ఇది ఓన్లీ ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా తీసుకుంటున్న కాంట్రాక్ట్ జాబ్ కాబట్టి ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ నడుపుతున్న వ్యక్తి యొక్క పేరు చంద్రశేఖర్. సో కంపెనీ పేరు వచ్చేసి అక్షయ ఎంటర్ప్రైజెస్. సో ఈ వ్యక్తి యొక్క డెసిగ్నేషన్ చూస్తే ఇక్కడ outsourcing contractor in T G S R T C. So ఇతని యొక్క ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఇచ్చారు, రెండు నెంబర్లు. సో ఈ రెండు నెంబర్లకు అయితే ఫోన్ చేయండి. ఒకవేళ అతను పూర్తి వివరాలు ఇవ్వలేకపోయినా, ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తారు కాబట్టి ఆ జిల్లా కావచ్చు, ఆ డిపో పరిధికి సంబంధించిన అక్కడ ఎవరైతే చూసుకుంటారో ఆ మేనేజర్లు కావచ్చు, వాళ్ళు వచ్చి వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళాలనే లొకేషన్స్ ఆ డీటెయిల్స్ ఇస్తారు కాబట్టి మీరు దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. సో ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న సందర్భంలో ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఆల్రెడీ డ్రైవింగ్ ఫీల్డ్ చేస్తూ ఉన్నారో, ఈ జాబ్ కూడా ఆర్టీసీలో చేయాలని ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో వారు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. కండక్టర్ సంబంధించి ముఖ్యంగా అమ్మాయిలు చేసుకుంటే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇదే మనకు మన తెలంగాణ ఆర్టీసీలో driver మరియు కండక్టర్ పోస్టులకు సంబంధించి ఉద్యోగాల ఇన్ఫర్మేషన్, అది కూడా ఓన్లీ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు. So thank you very much. జై హింద్.